Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో kothimeera rice చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి పిల్లలు పలావ్, బిర్యానీ, ఫ్రైడ్ rice ఇవి చేసినప్పుడు ఎంత ఇష్టంగా తింటారో ఇది కూడా అంతే ఇష్టంగా తింటారు. నిజంగా అంత బాగుంటుందండి, సింపుల్గా అయిపోతుంది. అలాగే లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. కొత్తిమీర రైస్కి అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇది పావు కేజీ బియ్యాన్ని ఉడికించిన అన్నం. నేను మామూలు రైసే తీసుకున్నానండి, మీరు కావాలి అనుకుంటే బాస్మతితో కూడా చేసుకోవచ్చు. పావు కేజీ బియ్యానికి ఒక అరకట్ట కొత్తిమీర తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం ఉండాలి. ఇంత అయితే పడుతుందండి, ఎందుకంటే దాని ఫ్లేవర్ తెలియాలి కాబట్టి. అలాగే రంగు కూడా బాగుంటుంది. కొత్తిమీరని బాగా కడిగి ఇలా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువ అవసరం ఉండదు, చూసి వేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక చెక్క, లవంగాలు, యాలకులు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ మూడు రకాలు వేసుకుంటే సరిపోతుందండి. అన్నీ నాలుగు నాలుగు తీసుకున్నాను. అలాగే వీటితో పాటుగా రెండు స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకోవాలి. చూడండి, జీడిపప్పు ఇలా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు జీడిపప్పు మాత్రమే గిన్నెలోకి తీసుకోవాలి. ఇది మనం మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, చిన్న క్యారెట్ ఒకటి తీసుకున్నాను. చిన్నగా కట్ చేసిన బంగాళదుంప ముక్కలు, చిన్న బంగాళదుంప అయితే ఒకటి సరిపోతుంది. ఇలా కూరగాయ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మూత పెట్టాల్సిన అవసరం ఉండదు, ఇవి మనకి చాలా త్వరగా వేగుతాయి. చూడండి, వీళ్ళ బాగా వేగినాయి కదా, రంగు మారుతాయి, పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇది సరిగ్గా ఉడకకుండా rice వేశారనుకోండి, అంతా పచ్చివాసనలా ఉంటుంది, rice ఫ్లేవర్ అస్సలు బాగుండదు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. రంగు మారుతుంది, పూర్తిగా దగ్గర పడినట్టు అవుతుంది, నూనె కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న అన్నం, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదా కూరగాయ ముక్కలతో పాటైనా వేసుకోవచ్చు. తగినంత ఉప్పు, అర స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, ఇంకా మసాలాలు ఏమీ అవసరం ఉండదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకోవచ్చు. కూర చేసే టైం లేనప్పుడు కానీ, లేదా సింపుల్గా ఏదైనా వంట చేయాలనుకున్నప్పుడు కానీ, పిల్లలకి లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి కానీ ఇది ట్రై చేయొచ్చు. తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది.
చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా వేయించిన జీడిపప్పు, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, kothimeera rice తయారైంది. చాలా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా ఏ కూర అవసరం ఉండదు. ఇలా వేడి వేడిగా ఒట్టిగా కూడా తినేయచ్చు. లేదా నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ ముక్క నంచుకొని తిన్నా బాగుంటుంది, లేదా రైతాతో తిన్నా కూడా ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.